కార్తీక మాసం పై పదహైదు రోజులు అయిపోయినా మేము ఇంకా చికెన్ తినలేదనమాట. ఇదే ఫస్ట్ తింటున్నామన్నమాట చికెన్ను. ఎందుకంటారా? ఎందుకంటే తీసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు, తినాలన్న ఆలోచన లేదనమాట. ఇంక అందుకని ఇంక అలాగే ఉండిపోయినాము, చికెన్ చేయాలని అనుకోలేదు. ఇంకా మొన్న అయితే ఒకసారి ఎగ్స్ అయితే చేసామన్నమాట. ఎగ్స్తో బిర్యానీ చేశాను కదండి, అది కూడా పెట్టినాను వీడియో, అది కూడా చూసేసేయండి. సేమ్ ప్రాసెసింగ్లోనే చికెన్ కూడా చేసి పెడతామని అదే చాలా బాగా కుదిరిందనమాట అది ఎగ్ బిర్యానీ. అదే స్టైల్లోనే ఇంకా చికెన్ వేసి కలిపేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇంకా బిర్యానీ అయితే అయిపోయింది. ఇదేంటి చికెన్ ఒకటి కలిపేసి బిర్యానీ చూపించేస్తుంది, ప్రాసెసింగ్ ఏమీ చూపించలేదు అనుకుంటున్నారా? నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని పెట్టట్లేదనమాట. ఇంతకీ బిర్యానీ ఎలా ఉందో చెప్పండి. ఏం చెప్పేది, ఊరికే చికెన్ మ్యాగ్నేట్ చేసేసి బిర్యానీ చూపించేసి చెప్తారా అంటారా? అలా అంటారా? సరే సరేలేండి, ఇంకా నేను ప్రాసెసింగ్ చూపించినాకనే మీరు కామెంట్ అయితే చేసేసేయండి. వీడియో నచ్చితే ఫాలో అయిపోండి.